శ్రావణ మాసంలో దేవునికి ఈ పువ్వులు కనుక పెడితే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం అనేది లభిస్తుంది. అది 100% అండి. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసం అంటేనే మహాలక్ష్మీ దేవుని అలాగే శివునికి అంకితం చేయబడింది. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలోనే ఆ మహాశివుడు కైలాసం నుంచి వచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా వైకుంఠాన్ని వదిలి భూమిపైన అడుగు పెడుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన శ్రావణ మాసంలో ఆ శివపార్వతుల ఆశీర్వాదం పొందాలన్నా, లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తించాలి అన్న ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని పవిత్రమైన పువ్వులను ఉపయోగిస్తే మీరు చేసే పూజలకి ఖచ్చితంగా శివుని ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పరమేశ్వరుడు కార్తీక మాసం ఎంతో ఇష్టమైనదో శ్రావణ మాసం కూడా అంతే ఇష్టమైనదండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి సోమవారం రోజున మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం రాసి మందార పువ్వులతో కానీ, జిల్లేడు పువ్వులతో కానీ, గన్నేరు పువ్వులతో కానీ పూజ చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం లభిస్తుంది. జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడని వేద పండితులు చెబుతున్నారు. శివుణ్ణి పూజించిన ఈ పూలను స్త్రీలు తమ తలలో పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివ పూజలో ఎరుపు రంగులో ఉన్న పువ్వులను మాత్రం అసలు యూజ్ చేయకూడదు. ముఖ్యంగా గన్నేరు పువ్వులతో పూజ చేస్తే 1000 గోవులను దానం చేసిన పుణ్యఫలితం అనేది లభిస్తుంది. శ్రావణ మాసంలో గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీరు చేసే వ్యాపారాలలో అధిక లాభాలు వస్తాయి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటి సంపద పెరగాలి అంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున అమ్మవారి పటానికి 5 గులాబీ పువ్వులను పెట్టి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం అనేది కలుగుతుందండి. డబ్బు కష్టాల నుంచి వెంటనే విముక్తి పొందాలి అంటే ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజు 5 ఎర్ర రంగు గులాబీలను తీసుకుని వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటలా కట్టి ఆ మూటని మీ బీరువాలో పెట్టుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పువ్వులంటే వెంకటేశ్వర స్వామికి మహా ఇష్టం కాబట్టి శ్రావణ మాసంలో ప్రతి శనివారం రోజు పారిజాత పువ్వులతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న మనసు మంచులా కరిగిపోయి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తారు. పారిజాత పువ్వులను పూజిస్తే చేసే ఈ మీ జాతకంలో ఉన్న ఏలనాటి శని దోషాలు, కాలసర్ప దోషాలు అన్నీ తొలగిపోతాయి. మల్లెపూలతో పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబానికి మొత్తం నుంచి కూడా ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. మంచి ఆరోగ్యం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ శ్రావణ మాసంలో హనుమంతుని పటానికి మల్లెపూలను సమర్పిస్తే మీ జీవితంలో ఈ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు.
సన్నజాజులతో దేవుణ్ణి పూజిస్తే వివాహ యోగం ప్రాప్తిస్తుంది. వివాహం కాని వారికి మంచి మనసు ఉన్న వరుడు లభిస్తాడు. శంకు పుష్పాలతో దేవుణ్ణి పూజిస్తే నీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. నందివర్ధన పువ్వులతో దేవుణ్ణి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి స్వరూపం అని తులసిని పూజిస్తే సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్క దగ్గర ఒక దీపాన్ని వెలిగించి పసుపు కుంకాలను వేసి తులసి దగ్గర ఒక చామంతి పువ్వును సమర్పించి తులసి మాతకు నమస్కారం చేస్తే స్త్రీలకు సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. మహాశివుడు మారేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే పరమేశ్వరుడు సంతృప్తి చెంది మీరు కోరుకున్న వరాలన్నీ తప్పక నెరవేరుస్తారండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి బుధవారం రోజు మీ పూజ గదిలో ఒక వినాయకునికి పటానికి ఎర్రని పూలను పెట్టి పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఎరుపు మందారం, గన్నేరు పూలంటే వినాయకుడికి చాలా ఇష్టం. పూజలో వాడే పువ్వులు ఎంత ముఖ్యమో దేవునికి పట్టే పండ్లు, నైవేద్యాలు కూడా అంతే ముఖ్యం. ఈ శ్రావణ మాసంలో పూజలు చేసేటప్పుడు దేవునికి అరటి పండు నివేదిస్తే మీరు చేపట్టిన పనుల్లో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. ఆపిల్ పండును నివేదిస్తే మీరు త్వరలోనే శ్రీమంతులవుతారు. ద్రాక్ష పండును నివేదిస్తే మీ ఇంటికి సుఖశాంతులు కలుగుతాయి. జామ పండును నివేదిస్తే మీ ఇంటికి ఉన్న నరపీడ తొలగిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో పొరపాటున కూడా దేవుని పూజల్లో ఉపయోగించకూడనివి పువ్వులు కూడా కొన్ని ఉన్నాయి. ఆ పువ్వులతో కనుక దేవునికి మనం పూజ చేస్తే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం రాదు. బంతిపూలు పూజకు పనికిరావని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు బంతిపూలను మాత్రం దేవునికి సమర్పించకండి. బంతిపూలు పురుగులను ఆకర్షిస్తుంది కాబట్టి బంతిపూలను పూజలో వాడితే దేవుని దగ్గర పురుగులు వస్తాయని ఉద్దేశంతో పూజలో బంతి పువ్వులను ఉపయోగించరు. ఇక విచ్చిన పువ్వులు కూడా దేవుని పూజలో ఉపయోగించకూడదు. దేవుని పూజలో మొగ్గలను వాడితే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే దేవునికి పూజ చేసేటప్పుడు విడిపూలు పెట్టకూడదు. దేవుని పూజలో విడిపూల కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే మీకు పూజా పుణ్య ఫలితం లభిస్తుంది. అమ్మవారికి పూజలో జిల్లేడు పువ్వులు అలాగే పారిజాత పువ్వులను వాడకూడదు. చెట్టుకి ఉన్న పూలను కోసుకోకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. చెట్టుకు ఉన్న పూలను కర్రతో దులపకూడదు. కోసిన పూలను కింద పెట్టకూడదు. అలానే కింద పడిన పూలను కూడా దేవుని పూజలో వాడకూడదు.
పారిజాత పూలు తప్ప ఏ పూలు కింద పడినా పూజలో యూస్ చేయకూడదండి. ఎడమ చేత్తో కొన్ని పూలు దేవుని పూజకు పనికిరావు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. వాసన లేని పువ్వులను, రెక్కలుగా తెగిన పువ్వులను దేవునికి సమర్పించకూడదు. తాజాగా ఉన్న పువ్వులతోనే దేవునికి పూజ చేయాలి. దేవుని పూజలో పెట్టిన పువ్వులు ఎండిపోకముందే దేవుని ఫోటోల నుంచి తీసేయాలి. దేవునికి పూజలో తీసిన పువ్వులను నదిలో వేయాలి. ఇంటిలో ఉన్న పూల కుండీలో వేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.